నిశ్చింతా నిరహంకారా నిర్మోహా మోహనాశినీ నిర్మమా మమతాహంత్రీ నిష్పాపా పాపనాశినీ.
నిశ్చింత ఏ చింతలు లేనిది. చింత అనే పదానికి ముఖ్యంగా రెండు అర్థాలున్నాయి: విచారము, చర్చ. జరగకూడనిది జరిగినప్పుడు విచారించడం పరిపాటి. కానీ విచారించడం కన్నా అటుపైన ఏం చెయ్యాలో అది చేయడం సాధకుని లక్షణం. సాధకుడు అనవసర విషయాల మీద చర్చించుకుంటూ కాలం వృధా చేయకూడదు. సుషుప్తిలో అనగా నిద్రిస్తున్నప్పుడు మన ప్రజ్ఞ పనిచేయదు, అమ్మవారే పనిచేస్తుంది. అమ్మవారిని ధ్యానిస్తే అన్ని రకాల చింతలను వదిలిస్తుంది. నిరహంకార ఏ విధమైన అహంకారమూ లేనిది. అందరిలోనూ ఆత్మగా ఉండే పరమాత్మ స్వరూపురాలు కాబట్టి, తాను తప్ప ఇతరం లేదు కాబట్టి అహంకారపడడానికి అవకాశమే లేదు. సామాన్యులకు స్థూలదేహమే తాను అనుకునే తామసాహంకారమైనా ఉంటుంది, లేదా సూక్ష్మదేహమే తాను అనుకునే రాజసాహంకారమైనా ఉంటుంది, లేదా కారణదేహమే తాను అనుకునే సాత్వికాహంకారమైనా ఉంటుంది. అమ్మవారికి మాత్రం ఇలా ఏ విధంగానూ అహంకారపడడానికి అవకాశమే లేదు కాబట్టి ఆవిడ నిరహంకారి. మనకేమన్నా అహంకారం ఉంటే వదిలిస్తుంది కూడా. నిర్మోహ అవగాహనలో పొరపాటు లేనిది. బంగారు లేడి ఉండడానికి అవకాశం లేకపోయినా తాను చూస్తున్నది నిజంగా బంగారు లేడే అని రామాయణంలో సీతకు అనిపించడం మోహం క్రిందకే వస్తుంది. ఈ మోహం ఒక్కొక్కప్పుడు క్షణకాలం, ఒక్కొక్కప్పుడు దీర్ఘకాలం కూడా ఉంటుంది. కామాన్ని ప్రేమ అనుకోవడం క్షణకాల మోహం లక్షణం అయితే, అసలు మన దేహం అనేది శాశ్వతం అనుకోవడం దీర్ఘకాల మోహ లక్షణం. యథార్థాన్ని గుర్తించకుండా పొరపాటు పడడమే ఈ మోహ లక్షణం. ఇలాంటి మోహ లక్షణాలు లేనిదే అమ్మవారు. మోహనాశిని మోహమును పోగొట్టునది. కంటికి విచిత్రంగాను కొత్తగాను కనబడే వాటి మీద సాధారణంగా మోహం కలుగుతుంది. అవతల వస్తువులో గాని వ్యక్తిలో గాని భ్రమను గొల్పే ఆకర్షణ ఉంటే మోహ లక్షణం పెరుగుతుంది. ఈ రెండిటికి అవినాభావ సంబంధం ఉంది. ఇలాంటి భ్రమతో కూడిన మోహాన్ని పటాపంచలు చేసి యథార్థాన్ని గోచరింపచేయగలది అమ్మవారు. మోహమును పోగొట్టునది అని ఈ నామానికి అర్థం. నిర్మమ మమకారము లేనిది. ప్రతిదీ తనకు సంబంధించినది, తనకు కావలసినది, తనది అనే భావమే మమకారం. నిద్రిస్తున్నప్పుడు తప్ప మిగిలిన అవస్థల్లో ఉన్నప్పుడు మమకార లక్షణం పనిచేస్తుంది. ఈ లక్షణములు లేనిది అమ్మవారు. మమతాహంత్రి మమకారమును పోగొట్టునది. ఆత్మజ్ఞానం కలగనంత వరకు దేహేంద్రియాదులే మనము అనుకుంటాము. అదే మమకార లక్షణము. ఈ లక్షణాన్ని పోగొట్టగలిగేదే అమ్మవారు.
నిష్పాప పాపము లేనిది. పాపం రెండు రకాలుగా ఉంటుంది, భౌతికము, మానసికము. హింసతో కూడినది పాపము. సహించలేనిది ఏదైనా హింస క్రిందకే వస్తుంది. శారీరకంగా హింసిస్తే వచ్చే పాపం భౌతికమైనది. మనసుకు కష్టం కలిగించి హింసించడం వల్ల వచ్చే పాపం మానసికం. మానసికంగా ఒకరి హింసను కోరుకున్నా, స్మరించినా కూడా మానసిక పాపం క్రిందకే వస్తుంది. సర్వజగత్తుకు తల్లి కాబట్టి అమ్మవారికి ఈ రెండు రకాల పాపాలు ఉండవు. అందుకని ఆమె నిష్పాప అన్న నామానికి అర్హురాలు. పాపనాశిని, పాపములను పోగొట్టునది. ఈ నామానికి అర్థం మనం వరసపెట్టి పాపాలు చేసుకుంటూ పోతూ ఉంటే ఆమె మన పాపాలను క్షమిస్తుంది అని కాదు. అమ్మవారిని ఆరాధిస్తే పుణ్యకార్యాలు చేసే విధంగా మనల్ని ప్రేరేపించి పాపకార్యాలను చేయనీయకుండా ఉండే వివేకాన్ని ఇచ్చి మనల్ని పాపాలకు దూరంగా ఉంచుతుంది.
నిశ్చింతా నిరహంకారా నిర్మోహా మోహనాశినీ నిర్మమా మమతాహంత్రీ నిష్పాపా పాపనాశినీ.